వీడు ఆరడుగుల బుల్లెట్.
హైకో హైకో. చూడండి గాయ్స్, ఎలా చూస్తున్నాడో వీడు. కొంటావారా అది? బాలా, వావ్, బాగుందా?
కుదే కాంగో దరాగా సోడి.
వీళ్ళకి షాపింగ్ చేయడం కొంచెం ఇదవుతుంది. ఈమె నంబర్ 1 షాపింగ్ మాల్లో తిరుగుతుంది. ఏది ఎక్కడుందో కూడా తెలియట్లేదు వీళ్ళకి. కూడా అలానే ఉంది, ఏది ఎక్కడుందో కూడా తెలియట్లేదు. సో ఇది చాలా పెద్దగా ఉందన్నమాట మాల్. ఇక్కడికి నేను రావడం ఫస్ట్ టైం. చూద్దాం ఎలా ఎలా చేస్తారో.
స్టైల్గా ఉంది కదా, నాకు కూడా నచ్చింది.
ఎక్కువ తిరగడమే అవుతుంది. ఏం కొంటున్నారో ఏమో కూడా తెలియట్లేదు. వీడు చూడు ఎక్కడున్నాడో. 190, 190 రూపాయ. అన్నీ చెప్పాల్సి వస్తుంది ఎంతది అని చెప్పి కొంటున్నారనమాట. వావ్, ఎంత క్యూట్గా ఉన్నాయో asalu, తీసుకోవాలని ఉంది. చూడండి, ఇవే <laughs> ఫోటో తీయబడ్డది. బాగుంది కదా ఈ టెడ్డీ బేర్ కూడా. కొనాలని ఉంది చూస్తుంటే, కానీ డబ్బులే లేవు.
మారవా నువ్వు?
Mini mini cars, toys కూడా చాలా బాగున్నాయి. మా పాపకు కొంటా, ఏదో ఒకటి తీసుకుంటా.
तू मार फोटो काढे पुरती छी तो नादा तो कोण थोक।
స్వీట్స్ ఏదో ఒకటి తీసుకుంటా.
ఏదో ఒకటి లేవు ఈడ.
చాచా.
ఇదంతా అన్ని కొనాలంటే రాసి పెట్టుండాలి. మా బేబీ ప్రోడక్ట్స్ అన్నమాట. నేను ఇది యూస్ చేస్తున్నా, హిమాలయ మసాజ్ ఆయిల్ ఇది. అవునా, నిజమా? సబ్బుల కోసం వెతికామన్నమాట. ఇప్పుడు తీసుకుంటుంది లైఫ్ బాయ్. అది ఒక డైలాగ్ ఉంటుంది, లైఫ్ బాయ్, నా లైఫ్లో బాయ్ లేడు అని అలా ఉంది.
నా బతుకులో లైఫ్ లేదు, బాయ్ లేడు.
అదెందుకు? అన్ని సబ్బులు ఉన్నాయి, కొనుక్కునే వాళ్ళకి కొనుక్కున్నంత. సో చూడండి, ఇదన్నమాట మార్ట్. ఇది డి మార్ట్. దీంట్లో డ్రెస్సెస్ కూడా ఉంటాయి. సో ఈ మార్ట్ పేరు వచ్చేసి బయటికి వెళ్ళినాక చూపిస్తాను. అన్నీ ఈమె బేకరీ స్టార్ట్ చేసేటట్టుంది, ఇవంతా తీసుకుంటుంది. ఈ స్ప్రైట్స్ అన్నీ చాలా బాగుంది, కానీ కొనడానికి డబ్బులే లేవు. అందుకే మీరు తొందరగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ఇంకా ఛానల్ నుంచి నాకు మనీ వస్తాయి, అప్పుడు నేను ఇవన్నీ కొనుక్కుంటా.
అరుస్తున్నాడు భయ్యుడు.
సో అదనమాట. నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి అని పెద్ద ఆశయం లేదు, చేసుకోండి అబ్బా ప్లీజ్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు అన్నీ ఉన్నాయన్నమాట. చూడండి షర్ట్స్ అన్నీ. ఇది ఎక్కడో నేను బయటికి వెళ్ళిన తర్వాత చూపిస్తా, మీరు రండి తీసుకోండి. సంగారెడ్డి అన్నమాట ఈ మార్ట్ ఉండేది సంగారెడ్డిలో. సో చూడండి బట్టలు కూడా ఉన్నాయన్నమాట అన్నీ. ఇవి షార్ట్స్. అవి పెద్ద సైజ్ అమ్మా. లాస్ట్కి ఇక్కడ వచ్చి పడ్డాం. చూడండి ఇక్కడే ఉన్నాం, ఇంకా వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాం. హాయ్ చెప్పు. ఫ్రెండ్స్ చాలా బాగున్నాయి. రేట్ చూడండి, చూడండి రేట్ కనిపిస్తుందా ఎంత ఉందో? ఇంతనా రేట్ ఈ పాయింట్కి. బ్లాక్ కానీ బాగుంది పాయింట్. వావ్, టెడ్డీ బేర్ బాగుందబ్బా.
అన్నీ చాలా బాగున్నాయి ఇక్కడ. ఇగో టెడ్డీ బేర్స్, ఇది చూడు బాగుంది కదా. బాదాంలు ఇవి అన్నీ. అక్కడ కూల్ డ్రింక్స్ ఉన్నాయి, తీసుకుంటా ఏదో ఒకటి. నేను అన్నీ తీసుకుంటా తీసుకుంటా అంటున్నా కానీ ఏది తీసుకోవట్లేదు అబ్బా. అన్నీ తీసుకున్నాం అప్పటి నుంచి మేమే చాలా షాపింగ్ చేసాం. వీళ్ళు కొంచెమే చేశారు, ఎక్కువే ఉన్నాయి కదా. వీళ్ళకి ఏది కొనాలో ఏది కొనట్లేదో తెలియట్లేదు. వీళ్ళ షాపింగ్ ఏంటో కానీ తిరిగి తిరిగి కాళ్ళే నొస్తున్నాయి అబ్బా. అందరూ ఎవరి షాపింగ్లో వాళ్ళు బిజీ అయి ఉన్నారు. నేనే వీడియోస్ తీస్తున్నా, నాకేం పని లేదు. పని చేయట్లేదు ఇది. మా అర్జున్ గుండు తీపించుకున్నాడు, మీకు చెప్పలేదు నేను. టెంపుల్కి వెళ్ళి తీపించుకున్నాం.
నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల. అపరిచితుడురా నువ్వు.
పొందండి. నంబర్ 1 క్వాలిటీ మరియు ఎక్కువ వెరైటీ కోసం మెహదీపట్నం నగరం మధ్యలో ఉన్న.
ఇది ఇందాక పని చేయలేదు, ఇప్పుడు పని చేస్తుంది.
कतरा किलो छै देखू।
ఇది నాది, ఇదే. సో ఫైనల్లీ బయటికి వచ్చేసానమాట. నా షాపింగ్ ఎక్కువ ఏం లేదు, జస్ట్ ఒక Dairy Milk chocolate and gulab jamun ఉంది, అది తీసుకున్నా అంతే. సో ఇదనమాట మార్కెట్ నేమ్ చూపిస్తాగండి, నేషనల్ మార్ట్ ఇండియా కా సూపర్ మార్కెట్ అనమాట. సో వీడియో నచ్చితే please like, share, subscribe and మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాను. బాయ్.